లోకరక్షకుడు యేసుకు స్వాగతం పలుకుతూ విశ్వాసులు ఆదివారం రాత్రి క్రైస్తవ మందిరంలో చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. క్రీస్తు పుట్టెను హల్లెలూయా అంటూ కొవ్వొత్తులు వెలిగించి క్యాండిల్ సర్వీస్ చేశారు. అదేవిధంగా కేక్ను కట్ చేసి పండగ శుభాకాంక్షలు చెప్పుకున్నారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని నిర్మలా హాస్పిటల్ సమీపంలో ఉన్న ఆర్సీఎం చర్చిలో క్రిస్మస్ వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో మత పెద్దలు పాల్గొని క్రిస్మస్ పండగ విశిష్టతను తెలపడంతో పాటుగా ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ప్రజలందరిపై యేసుక్రీస్తు ఆశీస్సులు ఉండాలని కోరుకున్నారు. ఈ ప్రార్థనలో మత పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చూడలేను పరితాపమతితో విలపించుచున్నాను చేర్చుమా దయచూపువాడనయ్యా దుడుకు చిన్నవాడ. దుష్టుడనైతిని మోహపు మోజులో
నేడు దావీదు నగరమున మీకు ఒక రక్షకుడు పుట్టెను, ఆయనే యేసు క్రీస్తు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. అటువంటి ఆ క్రీస్తు ప్రభు ఈరోజు మరి యెషయా ప్రవక్త 700 సంవత్సరాలకు ముందుగా నుడివినటువంటి ఆ ప్రవచనం పరిపూర్తిగా సంపూర్తిగా కన్య గర్భం నుండి మరి రక్షకుడు పుట్టి అది నెరవేరినట్టుగా ఈరోజు ఇదిగో ఒక కన్య గర్భము ధరించును, ఆమె కుమారుని కని అతనికి ఇమ్మానుయేల్ అని పేరు పెట్టెను. కనుక ఇమ్మానుయేల్ అన్నటువంటి ఆ మహా గొప్ప దేవుడు మనతో ఉన్నాడు. మనతో ఉండాలని, సదా ఆయనతో మనము కూడా ఉండాలని ఈనాటి దివ్య బలి పూజలో ప్రత్యేక విధముగా ఈ జంగారెడ్డిగూడెంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా, క్రైస్తవులను మాత్రమే కాదు క్రైస్తవేతరులను ప్రతి ఒక్కరిని కూడా దీవించాలని ఈ పవిత్రమైనటువంటి దివ్య బలి పూజను సమర్పిస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజు ఎవరెవరైతే మన ప్రార్థనలు అడిగి ఉన్నారో, పూజలు చేయమని అడిగి ఉన్నారో వారందరి కోసం కూడా ఈ దివ్య బలి పూజ సమర్పించబడుతూ ఉంది. తద్వారా ఈ రోజు పవిత్రమైనటువంటి ఈ దివ్య బలి పూజలో మనందరం కూడా యోగ్యులుగా పాల్గొనడానికి చాలా మందిని కూడా పాప సంకీర్తనం చేసి మన యొక్క హృదయాలను సంసిద్ధంగా ఉంచుకున్నాం. దేవుడు మనకి ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ 2023లో చేసినటువంటి అనేకమైనటువంటి అద్భుతాలకు గాను, ఆయన చేసినటువంటి క్రియలకు గాను మరి మంచి హృదయంతో ఆయన కృతజ్ఞత తెలుపుతూ అలాగే ఆయన యొక్క పాప మన్నింపును కోరుకుందాము.